కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని నుస్తులాపూర్ వద్ద యూరియా కొరతను తట్టుకోలేని రైతులు రోడ్డెక్కారు. కరీంనగర్ హైదరాబాద్ మధ్య రాజు రహదారిపై రైతులు బైఠాయింపునకు దిగారు. అవసరమైన యూరియా ఎరువు అందుబాటులో లేకపోవడం, పంటలు పొలాల్లో నిల్వనుండగానే ఎరువు కోసం ఎదురు చూడాల్సిన దుస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులను కోరినప్పటికీ స్పందన లేదని ఆరోపించిన రైతులు చివరికి రహదారిపై బైఠాయింపునకు దిగుతూ యూరియా తక్షణమే సరఫరా చేయాలని నినాదాలు చేశారు. ఈ ఆందోళనతో రహదారిపై ట్రాఫిక్కు తాత్కాలిక అంతరాయం కలిగింది. సంఘటనా స్థలానికి పోలీసు బలగాలు చేరుకొని పరిస్థితిని సమీక్షించాయి. అధికారులు రైతులతో చర్చలు జరిపి సమస్యపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నామని భరోసా ఇచ్చారు. రైతులు ప్రభుత్వం తక్షణం స్పందించి యూరియా సరఫరా పెంచాలని, మహిళా సంఘాల ద్వారా జరుగుతున్న ఆలస్యాలపై పునః పరిశీలన చేయాలని డిమాండ్ చేస్తున్నారు.